హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? చూస్తున్నారా ఎవరైనా అనుకుంటున్నారా? మా ఇంటికైతే కనుమ రోజు మా వదిన మా మేనల్లుడైతే వచ్చారండి. మేమైతే కనుమ రోజు చాలా సింపుల్గా ఏమేమి ఐటమ్స్ చేసుకున్నామో చూపిస్తున్నాను చూడండి. బిర్యానీ, కీమా, నెక్స్ట్ పూరీలు, ఇంకా పెరుగు పచ్చడి, కొంచెం పులిహోర కూడా చేశానండి. అందులోకి క్యారెట్, కీరా, ఆనియన్ ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టాను. నెక్స్ట్ ఇంకా అవి ఆ మూడు ఐటమ్స్ అయితే మా అత్త మేనత్త ఇక్కడ దగ్గరలో ఉంటుందండి మాకు, తను పంపించింది. నెక్స్ట్ ఇంకా లాస్ట్లోనే స్ప్రైట్ అయితే పెట్టుకున్నాము తాగడానికి, ఎందుకంటే వేరే పీపాలు తాగే అలవాటు లేదు కాబట్టి ఈ పీపాలు అంటే స్ప్రైట్ రూపంలోనైతే దగ్గరలో పెట్టుకున్నాము. ఇంకోటి ఏంటంటే నేను ఆల్రెడీ ఇప్పుడు keema, mutton keema video, next biryani video రెండు కూడా నేను ఆల్రెడీ వీడియో చేసి అయితే పెట్టానండి. నా వీడియో కింద అయితే డిస్క్రిప్షన్లో అయితే కింద ఇస్తాను. అంటే నా పద్ధతిలో ఎలాగుంటుందో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీరందరూ వంటల్లో ఎక్స్పర్ట్సే నాకు తెలుసు. ఖాళీ ఏంటంటే ఒక్కొక్కరు చేతి వంట ఒక్కొక్క లెక్క ఉంటుంది కదా, అది నేను అనేది. ఇంకోటి ఏంటంటే నాకు ఇంటి దగ్గర మా అమ్మాయినా లేకపోతే ఇక్కడికి వచ్చినప్పుడు మా వదినైనా మా అమ్మ అయినా సరే నాకన్నా పెద్దవాళ్ళు ఎవరితోనైనా చేత్తో వడ్డించుకొని తినడం అనేది నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అదేందో ఇంకా వాళ్ళ చేత్తో తింటే మనసు తృప్తిగా అనిపిస్తుంది. అందుకే ఎప్పుడు వాళ్ళనే వడ్డించమని అయితే చెప్తూ ఉంటాను. ఇంకా ఇటువైపు ఉన్నారు మా కిట్టిగాడు, మా హస్బెండును. వాళ్ళకి ఇటువైపు ప్లేట్స్ అయితే అలా వస్తున్నాయి. మంచిగా 2 గంటల వరకు ఫుడ్ తిని బయటికి వెళ్దాము, ఇంకా అలా కొంచెం ఏమైనా మంచి ప్లేసెస్ చూసొద్దామని అయితే కనుక ఇంక వన్ బై వన్ వడ్డించుకొని అయితే తింటున్నాం. చెప్పాను కదా అంతకుముందు మా వదిన వంటలు బాగా చేస్తుంది, నేనైతే అంత ఎక్స్పర్ట్ని కాదులేండి, ఏదో అరకొర వంట చేస్తూ ఉంటాను ఉన్నంతలో. మీకు నా వంటలు, నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా?